సావిత్రిబాయి పూలే లాంటి గొప్ప సంఘ సంస్కర్త జననంతో భారతదేశంలో బాలికా విద్యకు అంకురార్పణ జరిగిందని ప్రభుత్వ విప్ రాయదుర్గం ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు అన్నారు. రాయదుర్గం పట్టణంలోని ప్రభుత్వ బాలికోన్నత పాఠశాలలో శుక్రవారం మధ్యాహ్నం జరిగిన సావిత్రిబాయి పూలే జయంతి కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. బడుగు బలహీన వర్గాలు బాగుపడాలనే సంకల్పంతో పేదల కోసం సావిత్రిబాయి పూలే సత్యశోధక సమాజాన్ని ఏర్పాటు చేశారన్నారు. అప్పట్లో ఆమె అనేక అవమానాలు ఎదుర్కొన్నారని గుర్తు చేశారు. బాలికా విద్యను ఓ సామాజిక బాధ్యతగా తీసుకుని పాఠశాలలు ఏర్పాటు చేశారన్నారు. ఆమె స్ఫూర్తితో బాలికా విద్యకు మనమంతా ప్రోత్సహిస్తూ వారి అభ్యున్నతికి పాటుపడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు జయప్రద, పలువురు అధ్యాపకులు పాల్గొన్నారు.
అందున గర్ల్స్ హై స్కూల్లో మనకి ఎంతో మంది సావిత్రిబాయి పూలేలు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మనం మంచి ఉపాధ్యాయులుగా తయారు చేయాలి, వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దాలి అని చెప్పేసి మనల్ని ఎంకరేజ్ చేయడానికి మన మధ్యకి వచ్చినటువంటి ఎమ్మెల్యే సార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను సార్.
ఉన్న ప్రత్యేకత నేను ప్రత్యేకంగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఈ సువిశాల భారతదేశంలో తొలి మహిళా ఉపాధ్యాయురాలుగా సావిత్రిబాయి పూలే గారు చేసిన కృషి అమోఘమైండేది. ఆమె పెళ్ళయ్యేంత వరకు కూడా చదువుకోలేదు. తొమ్మిది సంవత్సరాల వయసులో పన్నెండేళ్ల వయసున్న మహాత్మా జ్యోతిబా పూలేతో ఆమె పెళ్లి చేస్తే వాళ్ళ పెద్దలు, పెళ్ళైన తర్వాత తన భార్యను అక్షరాల వైపు మళ్ళించి ఆమెకు చదువు చెప్పించి ఆయనే ఉపాధ్యాయుడిగా భార్యను తీర్చిదిద్దిన మహనీయుడు, తొలి మహాత్ముడు మహాత్మా జ్యోతిబా పూలే. వాళ్ళు స్థాపించిన సత్యశోధక సమాజ్ అనేక సాంఘిక సంస్కరణలకి, నిరుపేదలు, బడుగు బలహీన వర్గాల సమాదరణకు ఎంతగానో ఆ సమాజం తోడ్పడింది. ఈ సమాజంలో అంటరానితనం ఉండకూడదని, ఆడపిల్లలందరూ చదువు నేర్చుకోవాలని తొలిసారిగా దాదాపు పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో అనుకుంటా పూణేలో ఆమె స్కూలు ప్రారంభం చేసింది.
దాదాపు యాభైకి పైగా పాఠశాలలను నడిపారు వీళ్ళు. అప్పట్లోనే ఆ పాఠశాలల్లో మధ్యాహ్న భోజనం కూడా పిల్లలకు ఏర్పాటు చేశారు. అట్లాంటి ఒక ఉన్నతమైన ఆశయాలతో సమాజంలో బలహీన వర్గాలు, బడుగులు, వాళ్ళ పిల్లలు బాగుండాలనే తలంపుతో జీవితకాలం పనిచేసిన మహనీయురాలు సావిత్రిబాయి పూలే. ఆమె జీవితం ఒక ఆదర్శం. ఎందుకంటే మనకు చిన్న కష్టం వస్తేనే మనం అయ్యో ఎందుకులే ఈ పని అని వదిలేస్తాం. కానీ ఒక సామాజిక బాధ్యతతో అగ్రవర్ణాలు అప్పట్లో బాలికా విద్యకు వ్యతిరేకంగా ఉండే కొన్ని శక్తులు ఆమె చదువు చెప్పడానికి వెళ్తే ఆమె మీద బురద వేయడం, రాళ్ళు వేయడం, అవమానించడం, దుర్భాషలాడడం ఇవన్నీ కూడా చేసేవాళ్ళంట. అంటే ఆమె జీవితం చదివితే మాత్రం చాలా ఉదాత్తమైన జీవితాన్ని గడిపిన మహనీయురాలుగా మనకు అనిపిస్తుంది. సావిత్రిబాయి గారి స్ఫూర్తితోనే మనం గతంలో ఈ నియోజకవర్గంలో చదువుల ఒడి అని ఒక మంచి కార్యక్రమాన్ని ప్రారంభం చేశాం. ఇక్కడే మన స్కూల్లోనే అప్పట్లో కలెక్టర్ గారు కోనా శశిధర్ గారు ఉండేవాళ్ళు. ఆయన్ని తీసుకొచ్చి బడికి దూరంగా ఉండే ఆడపిల్లల్ని తిరిగి స్కూళ్ళల్లో అట్లాగే ఇంటర్మీడియట్లో చదివించి చేర్పించి పద్నాలుగు వందల ఇరవై ఆరు మంది ఆడపిల్లల్ని బడి మానేసిన వాళ్ళని తిరిగి స్కూళ్ళల్లో కాలేజీల్లో చేర్పించి ఒక గొప్ప కార్యక్రమం చేశాము ఇదే నియోజకవర్గంలో. దానికి స్ఫూర్తి సావిత్రిబాయి పూలే గారు. అంటే ఆమె సమాజం కోసం, సమాజంలో ఉండే పేద పిల్లల కోసం తన జీవితాన్నే సమర్పించింది. అట్లాంటి ఒక గొప్ప సంఘ సంస్కర్త జననం ఈ భారతదేశంలో మహిళల విద్యాభ్యాసానికి, బాలికల చదువుకు అంకురార్పణ చేసింది. అలాంటి మహనీయుల జీవితాల్ని మనం ఈ తరం పిల్లలకు చెప్పడం ద్వారా వాళ్ళల్లో ఆ సామాజిక సేవా తత్పరతను పెంచేదానికి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి మీరందరూ కూడా మహిళా ఉపాధ్యాయురాలు అంటే సావిత్రిబాయి పూలే వారసులుగా మీరు సమాజంలో మరి ఈరోజు ఈ విద్యా బోధన సాగిస్తూ ఉన్నారు. ఆమె ప్రారంభం చేసిన ఆ కార్యక్రమాన్ని నిరంతరాయంగా ఈరోజు కొనసాగుతూ ఉందంటే దానికి స్ఫూ స్ఫూర్తి, ప్రేరణ, తొలి అడుగు వేసిన మహిళ సావిత్రిబాయి పూలే గారు. ఆమె చూపిన మార్గం అందరికీ కూడా అనుసరణీయం, అందరూ ఆచరించాల్సిన విషయం. కాబట్టి ఈరోజు ఆమెను స్మరించుకుంటూ మనమందరం కూడా ఒక ప్రతిజ్ఞ తీసుకోవాలి. ఎందుకంటే అత్యంత వెనుకబడిన ప్రాంతం రాయదుర్గం, పేదలు ఎక్కువగా ఉండే ప్రాంతం, ఆడపిల్లల చదువుకు చాలా కుటుంబాలు అంతగా ప్రాధాన్యం ఇవ్వని ప్రాంతం. ఇట్లాంటి ప్రాంతంలో ఉన్న మనమందరం కూడా ఈ ప్రాంత ఆడపిల్లలకు చదువు నేర్పాలి, బాలికలందరూ కూడా మంచి చదువులు చదువుకోవాలి, వాళ్ళందరూ వాళ్ళ జీవితాల్లో బాగా రాణించాలి, దానికి మనవంతు సహాయ సహకారాలు అందించాలనే ప్రతిజ్ఞ మనమందరం కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. సావిత్రిబాయి పూలే స్ఫూర్తితో మనమందరం పనిచేయాలని, ఆ రకంగా ఆమె ఆశయాలను కొనసాగించడానికి ఆ మహోద్యమంలో మనమందరం కూడా భాగస్వాములు కావాలని మిమ్మల్ని పేరు పేరున కోరుకుంటూ, ఒక మంచి రోజు మిమ్మల్ని అందరినీ కలుసుకునే అవకాశం కల్పించిన ప్రధానోపాధ్యాయురాలకి అట్లాగే మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తూ.
అట్లా Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.